అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా డిఎస్సి గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు విద్యార్థులు. ఓకే, ఆలోచన ఉండటం అనేటువంటిది చాలా మంచిది. ఆలోచన ఉంటేనే ఆచరణ ఉంటుంది, ఆచరణ ఉంటేనే అభ్యాసనం సాగుతుంది, అభ్యాసనం ఉంటేనే మనం రేపు డిఎస్సిలో కొట్టడం అనేటువంటి జరుగుతుంది. సో ఆలోచన ఉన్నది, డిఎస్సి సంబంధించిన ఆలోచన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఉన్నది. అయితే డిఎస్సి అనేటువంటిది కొంచెం ఆలస్యమయ్యే అవకాశం ఉంది కాబట్టి ఈ లోపల మన తక్షణ కర్తవ్యం ఏమిటంటే TET TET స్కోరుని అనేటువంటిది మొదట మనం పెంచుదాం. TET స్కోరుని పెంచుదాం అని ఎందుకంటున్నానంటే దీనికి కొన్ని కారణాలు ఉన్నాయి. అందులో మొట్టమొదటిది ప్రస్తుత అనుభవాలను మనం గమనించుకోవాలి. అంటే ప్రస్తుతం అంటే ఈ డిఎస్సి అనుభవాలను మనం చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఐదు డిఎస్సి ఫలితాలు మనం చూసుకుంటే TET స్కోర్ అనేటువంటిది ఎంత డిసైడ్ ఫ్యాక్టర్ అయ్యింది, ఒక అభ్యర్థిని ఆ ఆ పక్క ఈ పక్క ఉంచడానికి ఎంత కీలకమైనది అనేటువంటి విషయం మీకు అందరికీ కూడా ఈ పాటికి గ్రహించుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఏమైందంటే TET స్కోర్ తక్కువగా ఉండటం వల్ల టాప్ టెన్లో ఉండవలసినటువంటి వ్యక్తి ఏమయ్యాడంటే టాప్ ట్వంటీలోకి వెళ్ళాడు లేదా టాప్ థర్టీలోకి వెళ్ళాడు. ఇది ఎందుకు జరిగింది? TET స్కోర్ తక్కువగా ఉండటం వల్ల ఇది జరిగింది. అలాగే మరొక విషయం మనం చెప్పాల్సింది ఏంటంటే TET స్కోరు తక్కువగా ఉండటం వల్ల ఓపెన్లో రావాల్సినటువంటి అభ్యర్థి ఎక్కడికి పోయాడంటే రిజర్వేషన్లో రావాల్సి వచ్చింది. TET TET స్కోర్ డిసైడ్ చేసింది అనమాట. ఓపెన్లో ఎక్స్పెక్ట్ చేసినటువంటి ఆ విద్యార్థి రిజర్వేషన్లో కొట్టడం జరిగింది. ఇక తర్వాత మరొక కోణం చూస్తే TET స్కోరు తక్కువగా ఉండటం వల్ల రిజర్వేషన్లు అయినా సరే జాబ్ వస్తుంది అనుకున్నటువంటి అభ్యర్థి అసలు పోస్టే లేకుండా దూరంగా జరగటం జరిగింది. ఇప్పుడు చూస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది అనమాట పిల్లలందరికీ. అరే కొంచెం ఇంతవరకు వస్తుందా కట్ ఆఫ్ అని నేను అనుకోలేదు మా యొక్క క్యాస్ట్లో, మా యొక్క రిజర్వేషన్లో. అరే నేను ఇంకా కొంచెం ప్రయత్నం చేసుంటే బాగుండేదేమో, ఒక అర మార్కులో పోయింది, హాఫ్ మార్కులో పోయింది అనిపిస్తూ ఉంటుంది. డిఎస్సి ఇప్పుడు టెట్లో స్కోరు ఎందుకు కీలక కీలకమైందంటే డిఎస్సి స్కోరు దాదాపుగా చాలామందికి ఈక్వల్గా వచ్చింది. టాపర్స్ని మనం తీసుకుంటే ఈక్వల్గా ఉందన్నమాట డిఎస్సి స్కోర్. బట్ తేడా ఎక్కడ వచ్చిందంటే TET స్కోర్ దగ్గర రెండు మార్కులు, ఒకటిన్నర మార్కులు, ఆరు మార్కులు ఫెచ్చింగ్ అవడం తోటి వాళ్ళు TET స్కోర్ ఉన్న వాళ్ళు ముందుకు రావటం జరిగింది. అయితే ఇక్కడ మీరు అనుకోవచ్చు TET స్కోరు తక్కువ ఉన్నా కూడా జాబ్ సంపాదించారు కదా సార్ అని. రైట్, సంపాదించారు. వాళ్ళు టెన్ పర్సెంట్ అలా ఉంటారు. అంటే మనం ఆ తక్కువ స్కోరు టెన్ పర్సెంట్ ఉన్న వాళ్ళు కొట్టారు కదా, అలాగే మనం ప్రయత్నిద్దామంటే ఇది అన్ని సందర్భాల్లోనూ ఒక ఫార్ములా అందరికీ వర్తించదు. ఎప్పుడూ కూడా నేను మొదటి నుంచి చెప్తూ ఉంటా, ఏ చిన్న అవకాశం మన ఉద్యోగం కోసం ఉన్న దాన్ని మనం ఉపయోగించుకోవాలి.
అంటే పాము చిన్నదైనా కర్ర పెద్దదే వాడాలన్నట్టుగా టెట్ను మనం ఎందుకు నిర్లక్ష్యం చేయాలి? ఇప్పుడు స్కూల్ అసిస్టెంట్లు మనం తీసుకున్నట్లయితే బయాలజీ, ఈరోజు బయాలజీలో చాలామంది TET స్కోరు లేక వీళ్ళు వెనకబడిపోయారు. తెలివైన వాళ్ళే, మంచి వాళ్ళే, మంచి నాలెడ్జ్ ఉన్న వాళ్ళే, కానీ ఏమైందంటే సరైనటువంటి TET స్కోర్ లేకపోవటం వల్ల వెనక్కి వెళ్ళిపోయారు. వాళ్ళు ఎంతసేపు మా దాంట్లో బయా బయాలజీలో మ్యాథ్స్ పెట్టాడు, ఇంకో ఇంకోటి పెట్టాడు, మాది స్కోర్ లేదు అంటూ కూర్చుండి సంవత్సరాల తరబడి వాళ్ళు ఎంతసేపు వాళ్ళు బయాలజీ కంటెంట్ చూసుకుని అక్కడ మేము తేల్చుకుందాం అనుకున్నారు తప్ప ఇక్కడ డిఎస్సికి అది కీలకమవుతుంది అనేటువంటి చిన్న స్పృహ వాళ్ళు చేసుకోలేక ఈరోజు మదన పడుతూ అనేక రకాల ఇబ్బంది పడుతున్నారు. అలాగే సోషల్ స్టడీస్, అలాగే ఇతర అసిస్టెంట్లు కూడా. అంటే అదే మొదటి నుంచి చెప్తున్న TET స్కోరు చాలా కీలకమైనది. పైగా డిఎస్సికి డిఎస్సికి గ్యాప్ రావడంతో, మధ్యలో టెట్లు జరగడంతో టెట్లు టకటకటక స్కోర్లు ఒకప్పుడు వన్ టెన్ ఉంటే చాలు అనుకున్నప్పుడు ఈరోజు వన్ టెన్ అనేటువంటి కామన్ ఫిగర్ అయి కూర్చున్నది. వన్ ట్వంటీ గొప్ప స్కోర్ అనుకున్నప్పుడు వన్ ట్వంటీ ఆహా పర్లేదు అన్న స్థితికి వచ్చేసింది. One thirty one thirty plus ఈరోజు అసిస్టెంట్ క్యాడర్లో మరి TET స్కోర్ ఉన్నది. ఇంత వ్యత్యాసం ఉండటం వల్ల, ఇంత స్కోర్ ఉండటం వల్ల ఏమైందంటే నువ్వు ఎక్కడ ఉండాలి అనేటువంటిది నీ పొజిషన్ డిఎస్సిలో నీ కాదు, నీ పొజిషన్ ఎక్కడ ఉండాలి, సెలక్షన్ లిస్ట్లో, ర్యాంకర్ లిస్ట్లో ఎక్కడ ఉండాలి అనేటువంటి డిసైడ్ చేసింది ఎవరై అంటే అది TET స్కోరు. ఆ గట్టు ఉంటావా, ఈ గట్టు ఉంటావా, ఏ గట్టు నీది అన్న దాన్ని TET స్కోరే ఇక్కడ డిసైడ్ చేసింది. అందుకే రాబోయే తరం అంటే ఇప్పుడు ప్రిపరేషన్ చేయాలనుకున్న వాళ్ళు, తర్వాత చేయాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే రెండు తెలుగు రాష్ట్రాల్లో, తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి నా విద్యార్థులందరికీ నేను చెప్పేది ఒకటే, మొదట మీరు TET స్కోర్ను పెంచండి. ఎందుకు పెంచాలి అనే దాని మీద ఒక ఉదాహరణ మీకు చెప్పాను. ప్రస్తుత అనుభవాలు మనకు నేర్పుతున్నాయి. అలాగే మనం గత అనుభవాలు మనం తీసుకుంటే, గత అనుభవాలు అంటే రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి తెలంగాణ గత అనుభవాలు మనం తీసుకున్నా కూడా, అంతకుముందు జరిగినటువంటి అంటే TET ఎప్పుడైతే ఎంటర్ అయిందో డిఎస్సి ఫార్మేట్లో అప్పటి నుంచి ఉన్నటువంటి అనుభవాలు తీసుకున్నా కూడా TET స్కోర్ తక్కువ ఉండి జాబులు మిస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడంటే మనకు పోస్టులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి పర్వాలేదులే, కొంత తగ్గినా వచ్చింది అనేటువంటి ఆనందం ఉన్నది. అంటే స్కోర్ తగ్గినా జాబ్ వచ్చింది అనేటువంటిది. మరి రేపు కూడా అదే పరిస్థితి ఉంటుందా? కాలం ఎప్పుడు అలాగే ఉండదు కదా. సో రేపు పోస్టులు తగ్గి పోటీ పెరిగేటప్పుడు మన పరిస్థితి ఏంటి? ఎంత ఒక అర మార్కు పాయింట్లో zero point one seven sir, zero point one two sir, zero point one three sir, నా జాబ్ మిస్ అయింది సార్ అని నాకు ఫోన్ చేసి చెప్పి బాధపడుతున్నారు విద్యార్థులు. అంటే ఇది రేపు పొద్దున మళ్ళీ నీకు ఈ పరిస్థితి రాకుండా ఉండాలంటే మరి నువ్వేం చేయాలా? ఉన్నటువంటి అవకాశంలో ప్రస్తుతం ఉన్నటువంటి దాంట్లో మనం ఏం జరుగుతుంది అనేటువంటి గమనించుకోవాలి. అలాగే గత అనుభవాలు దృష్టిలో పెట్టుకోవాలి. తెలంగాణ టెట్లో కూడా TET స్కోరు తక్కువ ఉండి అక్కడ ఆ పరిస్థితిలో కూడా విద్యార్థులు అక్కడ ఇబ్బంది పడటం జరిగింది. సో రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా టెట్ అనేటువంటిది చాలా మందిని డిసైడ్ చేసిందనమాట. అంటే కొంత ఉండొచ్చు, అంటే నైంటీ మీద ఉన్న, నైంటీ ఫైవ్ మీద ఉన్న, హండ్రెడ్ డేస్ మీద ఉన్న కొట్టిన వాళ్ళు ఉన్నారు. తెలంగాణలో నా స్టూడెంట్స్ ఉన్నారు, అలాగే ఆంధ్రప్రదేశ్లో నా స్టూడెంట్స్ ఉన్నారు. అది కాదు కదా, అవకాశం ఉన్నప్పుడు మనం సద్వినియోగం చేసుకోవాలి కదా. పైగా అనుభవాలు ఇప్పుడు మనం మన కళ్ళెదుటే కనపడుతున్నాయి కదా, పచ్చి పచ్చి నిజాలు, ఇంకా తడారలేదన్నమాట ఈ నిజాలు. సో ఇంత పచ్చిగా మనకు కనపడుతున్నప్పుడు TET స్కోర్ని ఎందుకు మీరు అశ్రద్ధ చేస్తారు? ఇది కేవలం నేను అంటే బయాలజీ అసిస్టెంట్నో లేకపోతే స్కూల్ అసిస్టెంట్ సోషల్నో కాదు, అందరు కూడా, ఈవెన్ ఎస్జిటి వాళ్ళు కూడా. సో గుర్తుపెట్టుకోండి, TET స్కోర్ను మాత్రం నిర్లక్ష్యం చేయకుండా జాగ్రత్తగా స్టడీ చేయండి విద్యార్థులారా. ఇది మనకి ప్రస్తుత అనుభవాలు చూసుకున్న, గత అనుభవాలు చూసుకున్న డిసైడ్ అయ్యింది. చాలామంది తెలంగాణలో కూడా TET స్కోర్ లేక ఉద్యోగం కోల్పోయారు. ఇక్కడ జిల్లాలు చిన్నగా ఉంటవి, దాంతో ఏమైనది, చిన్న చిన్న జిల్లాల్లో తక్కువ పోస్టులు ఉంటారు. తక్కువ పోస్టులు ఉన్నప్పుడు TET స్కోర్ వల్ల వెయిటేజ్ రాకుండా వెనక్కి పోయారు. అంటే ఇటువంటి పరిస్థితి రేపు మనకొస్తే అప్పుడు బాధ ఎలా ఉంటుంది? ఆల్రెడీ ఇప్పుడు మీరు ఫేస్ చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, దీనికి కారణం టెట్ అని కూడా మీరు గ్రహించుంటారు. సో ఇదన్నీ కూడా పరిగణనలో తీసుకోండి. TET స్కోర్ డిసైడ్ చేసి అరే నేను టాప్లో ఉండవలసిన TET స్కోర్ ఉండటం వల్ల నేను వాడికంటే డిఎస్సిలో వెనకబడిపోవాల్సి వచ్చింది, డిఎస్సి ర్యాంకులు వెనకబడి, ఈ బాధ ఉంటుంది. సరే ఉద్యోగం వచ్చింది, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఉద్యోగం వచ్చింది కాబట్టి మనం ఇందాక ఒకటి ఒకటి రెండు మూడు అని నెంబర్లు వేసుకు చెప్పుకున్నాం. మరి రిజర్వేషన్లో వస్తుంది ఏదో రకంగా అనుకున్న వాడికి మిస్ అయితే, TET స్కోర్ వాళ్ళు మిస్ అయితే ఆ బాధ ఎట్లా ఉంటుంది? సో జాబ్ మిస్ అయితే ఆ జాబ్ మిస్ అయిన బాధ ఎట్లా ఉంటుంది అంటే ఆడికి మాత్రమే తెలుస్తుంది, మిస్ అయిన వాడికి మాత్రమే తెలుస్తుంది, చుట్టుపక్కల ఉన్నవాడికి వాళ్ళకి తెలియదు కదా. అందున TET స్కోర్ తక్కువ ఉండటం వల్ల మిస్ అయితే అది ఇంకా ఇంకా బాధగా ఉంటుంది. సో ఇప్పటికైనా అందరూ కూడా బయాలజీ వాళ్ళు అయినా సరే, స్కూల్ అసిస్టెంట్ సోషల్ వాళ్ళు అయినా సరే, ఎవరైనా సరే TET స్కోర్ను మాత్రం పెంచే ప్రయత్నం చేయండి. ఇక తర్వాత మరొక అంశం ఏంటంటే సారూప్యత అంశాలు మనకి ఈ టెట్ కమ్ డిఎస్సిలో మనకి కనపడుతుంటాయి. వాటి గురించి మనం వివరంగా విపులంగా ఒకసారి చూసుకోవాలి. TET స్కోర్ మనం పెంచుదామన్నాం కాబట్టి ఎందుకు పెంచాలనేది మనం విశ్లేషించుకుంటున్నాం కాబట్టి ఇందులో ఉండేటువంటి సారూప్యత అంశాలు ఏమున్నవి అనేది మనం పరిశీలన చేసుకుని ఆ తర్వాత దాంట్లో ఉన్నటువంటి లోతైనటువంటి విషయ అవగాహన పొందటం అనేటువంటిది చాలా అవసరం. ఇప్పుడు ఎస్ఏ స్కూల్ అసిస్టెంట్ మనం అవ్వాలంటే, సోషల్ అవ్వాలన్నా బయాలజీ అవ్వాలన్నా మన ఫార్మేట్ చూసుకున్నట్లయితే టెట్లో చూసుకున్నట్లయితే English ఉంటుంది, తెలుగు ఉంటుంది, సైకాలజీ ఉంటుంది, కంటెంట్ ఉంటుంది, మెథడ్ ఉంటుంది. డిఎస్సిలో తీసుకున్నట్లయితే G K, current affairs, P I E, psychology, content, method. సరే ఇవన్నీ మాకు తెలుసు సార్, మీకు అందరికీ తెలుసు కాదంటలేదు. ఇది కదా మనకి అంటే ఈ ఫార్ములాలో కానీ మనం సక్సెస్ కాకపోతే అక్కడ మనం స్కూల్ అసిస్టెంట్లు అనిపించుకోలేకపోతున్నాం. సో ఇక్కడ రెండు కీలకమే, రెండు కళ్ళు ఎంత ముఖ్యమో రెండు చేతులు ఎంత ముఖ్యమో, అలాగే రెండు కాళ్ళు నడవడానికి ఎంత ముఖ్యమో, ఒక బండి పోవడానికి రెండు చక్రాలు ఎంత ముఖ్యమో, ఒక స్కూల్ అసిస్టెంట్ సాధించడానికి ఈ రెండు కూడా అంతే ముఖ్యం. అంటే డిఎస్సిలో ఉన్నటువంటి సబ్జెక్ట్, అలాగే టెట్లో ఉన్నటువంటి సబ్జెక్ట్. ఇప్పుడు మనం మొదట English విషయం తీసుకుందాం. చాలామంది నేను సోషల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళని, అలాగే బయాలజీ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళని, ఫిజిక్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళని చెప్తా చూస్తూ ఉంటాం. సార్ English మాకు రావట్లేదు సార్, మేము అది మేము వదిలేస్తాం సార్. ఏంటి ముప్పై మార్కులు వదిలేస్తావా అంటే మన తాత ఏమన్నా మనకి ఇచ్చేది జాబు, నువ్వు ఎలా చదివినా నేను పట్టుకొచ్చి ఇస్తాను రా నీకు, నువ్వు చదువుకోమని చెప్తాడా మన తాత వచ్చి? కాదు కదా. ముప్పై మార్కులు నువ్వు వదిలేస్తున్నావు అంటే ఎంత నిర్లక్ష్యంగా నువ్వు ఉన్నావో ఆలోచించుకో. ఎంతో కొంత మనం ప్రయత్నించాలి కదా. అంటే ఈ English ఎందుకు సార్ English మనకు అవసరం లేదు కదా, అవసరం లేదు వదిలేద్దాం సార్ అంటారు. గుర్తుపెట్టుకోండి, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో, మొన్న తెలంగాణలో ఇలా TET చదవమని చెప్పినటువంటి నా విద్యార్థులు ఒకే సమయంలో అటు స్కూల్ అసిస్టెంట్లు, ఇటు టీజీటీలు, ఇటు పీజీటీలు కొట్టగలిగారు. ఎందుకు కొట్టారు వాళ్ళు అంటే, ఇక్కడ English చదవటం వల్ల, TET English చదవటం వల్ల English ప్రొఫిషియన్సీలో వాళ్ళు మంచి ప్రతిభను సంపాదించుకుని అక్కడ ఒకేసారి మూడు జాబులు, ఒకేసారి నాలుగు జాబులు, ఒకేసారి రెండు జాబులు కొట్టారు. స్కూల్ అసిస్టెంట్ సెలెక్ట్ అయిపోయారు, అటు టీజీటీ పీజీటీ కూడా సెలెక్ట్ అయిపోయారు. ఇలా వచ్చినాయి. ఎందుకు వచ్చింది ఇది? టెట్లో వాళ్ళు దృష్టి పెట్టారు కాబట్టి TET స్కోరు పెరిగింది. At the same time one shot two birds అన్నట్టు ఇటు టీజీటీలోను అలాగే ఇతర పీజీటీలో కూడా వాళ్ళు ఉత్తమ స్కోర్, ఉత్తమ ర్యాంకులు సాధించి రెండు పోస్టులు కూడా ఎంపిక కావడానికి ఆస్కారం వచ్చింది. ఇదంతా ఎందుకు జరిగింది? English వాళ్ళు నేర్చుకున్నారు, కింద నుంచి నేర్చుకున్నారు. మూడో తరగతి నుంచి చదివించాను నా స్టూడెంట్స్ని అయితే. అడగండి మా పిల్లలు TET స్కోర్ ఉన్నటువంటి వాళ్ళని అడగండి, మీ కొలీగ్స్లో ఉంటారు, లేదా మీ మండలంలో ఉంటారు, అలా వాళ్ళకు ఉపయోగపడింది కాబట్టి ఇలాగ మనం TET స్కోర్లో పెంచుకోవడంలో English English అక్కడే కాదు, ఇక్కడ కూడా మనకి డిఎస్సిలో స్కూల్ అసిస్టెంట్లు మనం మిస్ అయితే అక్కడ టీజీటీఓ పీజీటీఓ వస్తుంది కదా అని మనం అనుకోవచ్చు. ఎందుకంటే చూడండి, ఇప్పుడు థర్డ్ పేజ్ టూ పేజ్ మనం చూస్తున్నాం, School assistant T G T select select అయిన వాళ్ళు స్కూల్ అసిస్టెంట్లు ఎంపిక చేసుకోవడంతో స్కూల్ అసిస్టెంట్లు వస్తుందా రాదా ఏమైనా నా బతుకు అనుకున్న వాడికి టక్కనే టీజీటీ పీజీటీ తలిగి ఈరోజు ఆనందంగా ఉన్నాడు అతను. ఏదో ఒకటి వచ్చింది అనేటువంటి సంతృప్తి వచ్చింది. ఎందుకు వచ్చింది అది? అతడు ఆనాడు English నేర్చుకున్నాడు కాబట్టి, TET కోసం బాగా కుస్తీ పట్టి నేర్చుకున్నాడు కాబట్టి ఈరోజు అక్కడ అది ఆదుకున్నది. ఇక్కడ ఇది అసిస్టెంట్ ఆదుకోకపోయినా అక్కడ అది ఆదుకున్నది.
సో ఇలాగా ప్రతి అవకాశాన్ని ఉపయోగించకుండా నేను ఎందుకు చెప్తానంటే దీనికోసమే. ఈరోజు అతను ఆ English పెట్టినటువంటి ప్రొఫెషన్ టెస్ట్ పాస్ అవడం వల్ల ఈరోజు అతను ఒక ముద్ద తినగలుగుతున్నాడు, తన కుటుంబాన్ని పెంచుకోగలుగుతాడు. ఒక రెండు తరాలకు అతను ఒక అద్భుతమైనటువంటి బాటని, ఆర్థిక భరోసాను అతను ఇవ్వగలుగుతున్నాడు ఈరోజు, ఆమె ఇవ్వగలుగుతుంది. ఇక్కడ ఇదంతా ఎందుకు జరిగిందంటే టెట్లో ఉన్నటువంటి English ని వాళ్ళు అశ్రద్ధ చెయ్యలేదు కాబట్టి జరుగుతుంది. మీరు అనుకుంటారేమో English బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు టెట్లో టీజీటీలు పీజీటీలు పాస్ అవుతున్నారేమో అని, తప్పు. నేను చెప్పాను ఆనాడే, English బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళే కాదు, ఎక్కువ మంది ఈ తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళే అక్కడ టీజీటీలు పీజీటీలు ఎక్కువ మంది ఎయిటీ ఫైవ్ నైంటీ పర్సెంట్ వాళ్ళే ఉన్నారు. వాళ్ళు ఎందుకు రాగలిగారంటే వాళ్ళు టెట్లో English లో బాగా నేర్చుకోగని ఆ దాన్ని అభ్యసన బదలాయింపు అంటాం కదా, అది ఇక్కడ ఉపయోగపడింది కాబట్టి వాళ్ళు చక్కగా చేసుకున్నారు. ఎందుకంటే కంటెంట్ ఎలాగ సేమ్ కాబట్టి ఈజీగా అక్కడ వచ్చారు. ఇది ఎందుకు చెబుతున్నానంటే అశ్రద్ధ చేయకుండా తర్వాత అయినా ఇప్పుడున్న అనుభవాలు చూసుకోండి. అటు ఇటు పోయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు. సో ఒకటి స్కూల్ అసిస్టెంట్ మిస్ అయ్యి ఎస్జిటి టీజీటీ పీజీటీ సెలెక్ట్ అయిన ఎంతమంది ఉన్నారు. వాళ్ళందరికీ ఎలా జరిగింది మిరాకిల్, ఎలా జరిగింది? ఇది మిరాకిల్ కాదు, ఇది అద్భుతం కాదు. వాళ్ళ హార్డ్ వర్క్తో, వాళ్ళు పెట్టినటువంటి శ్రద్ధతో వాళ్ళు సాధించుకున్నటువంటి విజయం అది. రేపు మీరు కూడా అలా ఉండాలంటే ఖచ్చితంగా English మీరు దృష్టి పెట్టండి. English కోసం ఏం చదవాలి, ఏంటి కథ ఏంటి అనేది ఇంకో వీడియోలో మనం చర్చించుకుందాం. ఫస్ట్ మీకు ఒక లైన్ మ్యాప్ మీకు ఇస్తున్నాను అనమాట, వినండి విద్యార్థులారా, నా ప్రియమైనటువంటి విద్యార్థులారా వినండి దయచేసి. ఇక నెక్స్ట్ తెలుగు, రైట్. సో మనం రెండు చక్రాల బండి మనం తీసుకున్నట్లయితే, రెండు కోణాలు మనం పరిశీలించుకున్నట్లయితే మొత్తం ఇక్కడ ఉన్నటువంటి ఈ పది సబ్జెక్టులో మనకి ఒక్క టెట్కి ఉపయోగపడేటువంటి సబ్జెక్టు ఏమిటంటే తెలుగే. అయితే సోషల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళకి తెలుగుకు సంబంధించి కొన్ని అంశాలు చదవటం మూలంగా ఆ గ్రంథాలు, గ్రంథ రచయితలు, తెలుగు సంబంధించినటువంటి కాలాలు, ఆ ఆ పర్టికులర్ కొన్ని పాటలు సంస్కృతి సంప్రదాయాలకు సంబంధించిన అంశాల్లో కాస్త ఒక రెండు మూడు మార్కులు వచ్చేటువంటి అవకాశం కూడా అక్కడ మనకు కనపడుతుంది. సో ఓవరాల్గా చూస్తుంటే చదివింది ఏది మనకి నష్టం కాదు, మనం చదివింది ఏది మనకి హాని చేయదు, ఏదో రకంగా అది ఉపయోగపడుతుంది అని చెప్పడానికి కూడా తెలుగును కూడా మనం పరిగణనలో తీసుకోవచ్చు. స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ పేపర్లో కానీ, అలాగే గత పేపర్లో మనం చూసుకున్నప్పుడు ఈవెన్ కరెంట్ అఫైర్ జీకేలో కూడా తెలుగుకు సంబంధించినటువంటి కవుల మీద, తెలుగు గ్రంథాల మీద ప్రశ్నలు వస్తూ ఉన్నాయి. మనం ఇక్కడ చదువుకున్నట్టు ఈ తెలుగు సాహిత్యం మనం కొంత చదువుతాం కాబట్టి ముప్పై మార్కులు అవి ముప్పై మార్కులు అంటే చూడండి, మన ఎంత మన మన జీవితాన్ని ఎంత తిర తారుమారు చేయగల పవర్ ఉన్నటువంటి అంశం కాబట్టి తెలుగు మన సొంత భాష కాబట్టి ఖచ్చితంగా దాన్ని నేర్చుకోవడం వల్ల మనకు కూడా ఎంతో కొంత వన్ పర్సెంట్ అయినా సరే ఉపయోగపడుతుంది. ఆ వన్ పర్సెంట్ చాలు రేపు నిన్ను అటా ఇటా ఉంచడానికి. ఓకే విద్యార్థులారా, నెక్స్ట్ సైకాలజీ ఇది వన్ షాట్ టూ బాట్స్ అని మనం చెప్తాం, నేను చెప్తూ ఉంటాను ఎక్కువగా. English ఎలాగో one shot two bots, one shot two ports, one shot three ports అలాగే అయింది ఇందాక. సైకాలజీ కూడా అంతే. ఇది థర్టీ ప్లస్ ఫైవ్ అనమాట, ఇది మనకి థర్టీ ఫైవ్ అవుతుంది. అంటే అటు డిఎస్సిలో ఇటు మన టెట్లో కూడా ఈ సైకాలజీ అనేటువంటిది ఉన్నది. సో ఉన్నప్పుడు మనం టెట్ సైకాలజీని బాగా చదివినట్లయితే రేపు డిఎస్సికి ఉపయోగపడుతుంది. మొన్న జరిగినటువంటి పేపర్లో సిలబస్ పరిధి దాటి ప్రశ్నలు ఇచ్చాడు, వికాసం మీద కూడా ప్రశ్నలు ఇచ్చాడు. అవి చాలామంది చేయగలిగారు, ఎందుకంటే టెట్లో వాళ్ళు బాగా రుద్ది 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 చదివారు కాబట్టి సైకాలజీ ఏ మూల నుంచి ఏ కారణం నుంచి ఆడు బిట్టిచ్చినా కూడా చేయగలిగారు. ఎందుకంటే మనకి డిఎస్సిలో మూడే టాపిక్స్, మూర్తిమత్వం, అభ్యాసనం, వైయక్తిక భేదాలు, ఇదే కదా ఈ మూడు టాపిక్సే. కానీ ఆడు టెట్లో ఉన్నటువంటి వికాస దశల మీద కొన్ని ప్రశ్నలు రావటం జరిగింది. ఆ తర్వాత యాడ్ స్కోర్ ఇచ్చినా అందులో అటు ఇటు ఇచ్చినా ఏం జరిగినా ఆ బాధ ఎందుకు మనకి? సో టెట్లోనే మనం డెప్త్గా చదివితే అది రేపు డిఎస్సికి ఉపయోగపడుతుంది కదా. సో సైకాలజీ ఒక్కసారి కనుక అర్థమైతే వంద ప్రశ్నలైనా మనం చేయగలుగుతాం, ఎందుకంటే అది ఒక్కసారి అర్థమైతే మనం దాన్ని అప్లై చేసి ప్రశ్నలు ఇస్తాడు కాబట్టి ఈజీగా మనం చేయగలుగుతాం. సో ఇక్కడ కూడా మనకు అది ఫెచ్చింగే. అందుకని చెప్తున్నా సారూప్య అంశాలు ఉన్నాయి కాబట్టి టెట్ను నిర్లక్ష్యం చేయొద్దు. టెట్ మీరు చదివితే దాదాపుగా మనం ఎనభై శాతం మనం డిఎస్సిని మనం చదివేసినట్టు అవుతుంది విద్యార్థులారా. ఇక తర్వాత చూద్దాం కంటెంట్. సో టెట్కి సంబంధించి కంటెంట్ సో సిక్స్త్ టు tenth మెయిన్గా మనం రీడ్ చేస్తాం. సో కొంత ఇంటర్మీడియట్ బేస్ కూడా ఈ మధ్యకాలంలో తెలంగాణ టెట్లో కార్నర్ అవుతుంది. గతంలో ఆంధ్రప్రదేశ్ టెట్లో కూడా ఇంటర్మీడియట్ కూడా టచ్ చేయడం. అయితే ఎక్కువగా సిక్స్త్ టు టెన్త్ మనం ఫోకస్ చేస్తూ ఉంటాం. సో దాని మీద ఎంత పర్సెంటేజ్ ఉంది ఏంటి ఇంటర్ అనేటువంటి తర్వాత చూడవచ్చు. ఒకవేళ ఇంటర్ కూడా చదివినా ఇక్కడ మనం లింక్ చాప్టర్స్ అనుకుని ఇంటర్ చదివినా కూడా అది మళ్ళీ రేపు ఏమవుతుంది మనకి డిఎస్సి కంటెంట్కి, డిఎస్సిలో మనం దుమ్ము రేపడానికి, దుమ్ము దుమ్ము దులపడానికి మనకు అక్కడ ఉపయోగపడుతుంది. ఈరోజు మనకి టెట్ కమ్ డిఎస్సిలో టాప్ స్కోర్స్ మీరు తీసుకుంటే eighty plus seventy nine seventy eight plus one మీరు తీసుకుంటే అటు టెట్లోనూ దున్నేశారు, ఇటు డిఎస్సిలోనూ దున్నగలిగారు వాళ్ళు. కారణం ఏంటంటే కంటెంట్ బాగా చదివారు, ఇంటర్మీడియట్ చదివారు, దాంతో TET స్కోర్ పెరిగింది. ఆ ఈ ఇక్కడ ఈ TET స్కోర్ ఎప్పుడైతే ఈ రిపీట్ రిపీట్గా TET exams రాసి ఎప్పుడైతే ఉన్నారో తక్కువ సమయంలో అయినా సరే వాళ్ళు మన ఎంత ఫార్టీ ఫైవ్ డేస్ ఇచ్చాడు, ఆ ఫార్టీ ఫైవ్ డేస్లో అంత అద్భుతమైన స్కోర్ సార్ ఎనభైలో ఎనభై తొమ్మిది ఎలా వచ్చేసింది సార్ వీళ్ళకి అనుకుంటున్నారు చాలామంది. తెలుసు వాళ్ళకి ఎలా వచ్చినాయి వాళ్ళకి తెలుసు, వాళ్ళని నడిపించినటువంటి మాలాంటి వాళ్ళకి తెలుసు, వాళ్ళు పెట్టినటువంటి శ్రద్ధ ఎలాంటిదని మనకు తెలుస్తుంది. అందరికీ తెలియదు కదా ఎలా వచ్చింది. పేపర్ కష్టంగా ఉంది కదా ఇంత స్కోర్ ఎలా వచ్చింది, పేపర్ కష్టంగా ఉంటుంది ఎవరికి, లాంగ్ ప్రిపరేషన్ ఉన్న వాళ్ళు పేపర్ కష్టంగా ఉండదు. ఆనాడు అదే చెప్పాను మీకు. లాంగ్ ప్రిపరేషన్ చేసినప్పుడు దుమ్ము దులిపేస్తారు, ఇలాంటి పేపర్లు వాళ్ళకి కష్టంగా ఉండదు, కేవలం వాళ్ళే రాయగలుగుతారని చెప్పాను. మూడు పేపర్లకు సంబంధించి వాళ్ళు చేశారు కాబట్టి వచ్చింది. అయితే ఇదంతా ఎందుకు జరిగిందంటే సుదీర్ఘంగా TET exams రాయటం మూలంగా, ఆ సిలబస్ అలా రొటేట్ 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 అవటం మూలంగా ఖచ్చితంగా క్యాచ్ చేసి పట్టుకోగలిగారు విద్యార్థులారా. అది ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి మరొక అంశం. అలాగే మెథడ్, ఇది కూడా వన్ షాట్ టూ బర్డ్స్ మనకి. సో మెథడ్ డిఎస్సిలో ఒక గుండెకాయ, అక్కడ ఖచ్చితంగా మెథడ్ స్కోర్ మనం డిసైడ్ చేస్తూ ఉంటుంది. అలాగే ఇక్కడ టెట్లో మనం మెథడ్ కనుక బాగా చదివితే అక్కడ ఇచ్చినటువంటి మెథడాలజీలో, అంటే టెట్లోనే ఎక్కువగా మనకి మెథడాలజీ చాప్టర్స్ టెట్లోనే ఎక్కువగా కనబడుతుంటాయి, బిట్లు తక్కువ చాప్టర్స్ ఎక్కువ, అక్కడ బిట్లు ఎక్కువ చాప్టర్స్ తక్కువ. ఒక్కొక్కసారి అవుట్ ఆఫ్ వెళ్ళినా కూడా టెట్లో కనుక మనం ఈ మెథడాలజీ చదివితే మనం ఖచ్చితంగా డిఎస్సిలో కూడా మనకి ఫెచ్చింగ్ అవుతుంది. అంటే ఎట్లా చూసినప్పుడు మనకు అన్నీ కూడా అటు ఇటు మనకు అన్నీ ఉపయోగపడేవి కదా. English ఇది మనకు ఉపయోగపడుతుంది బోత్ సైడ్ చెప్పుకున్నాం ఆల్రెడీ. సైకాలజీ తెలుగు పక్కన పెడదాం. అలాగే సైకాలజీ అది కూడా బోత్ సైడ్ ఉపయోగపడుతుంది. కంటెంట్ బోత్ సైడ్ ఉపయోగపడుతుంది. మెథడ్ బోత్ సైడ్ ఉపయోగపడుతుంది. ఇలా ప్రతిదీ కూడా మనకి బోత్ సైడ్ ఉపయోగపడుతుంది. మరి బోత్ సైడ్ ఉపయోగపడుతున్నప్పుడు మనం ఎందుకు దాన్ని నిర్లక్ష్యం చేయాలి? ఆలోచించండి విద్యార్థులారా. క్లారిటీ వచ్చింది కదా. ఇక మనకి బోత్ సైడ్ కాకుండా మనకి ఉన్నటువంటి సబ్జెక్టులో మనం తీసుకున్నట్లయితే తెలుగు తీసుకున్నాం, ఇది కూడా కొంత ఉపయోగపడుతుంది. నేను కంప్లీట్గా వన్ వన్ సైడ్ అని చెప్పలేదు, ఎంతో కొంత కనీసం టెన్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్లో టెన్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ అయినా మన కంటెంట్లో ఉపయోగపడుతుంది, జీకేలో ఉపయోగపడుతుంది. ఇక్కడ తీసుకుంటే పిఐ, ఇది వన్ సైడ్ అని మీరు అనుకుంటారు, కానీ నేను మాత్రం అనుకోమను. ఎందుకంటే ఇది కూడా టూ సైడ్స్ ఉపయోగపడుతుంది. పిఐకి సంబంధించి చాలా అంశాలు మనకి విద్యా హక్కు చట్టం కానీ, నిర్మాణాత్మక ఉపగమాలు కానీ, ఇలాంటివి ఆధునిక education కి సంబంధించి మనం కొంత సైకాలజీలోనూ చదువుతాం, కొంత మెథడాలజీలోనూ కూడా చదువుతుంటాం. అంటే ఇక్కడ సైకాలజీలో మెథడాలజీలో మనం బాగా చదివితే అది రేపు పిఐ అర్థం చేసుకోవడానికి, పిఐలో మనం పట్టు సాధించడానికి ఉపయోగపడుతుంది. అంటే అక్కడ ఇచ్చినటువంటి ఐదు ఆరు చాప్టర్స్లో కనీసం ఒక రెండు మూడు చాప్టర్స్ మనకి ఇక్కడ సైకాలజీలోను అలాగే మెథడాలజీలోను కూడా తారసపడుతుంటాయి. ఇది కూడా మీకు తెలుసు. అంటే మరి ఇక్కడ వన్ సైడ్ ఉన్నది ఏమున్నది, ఇంకా కంప్లీట్ వన్ సైడ్ ఉన్నది ఏమున్నది అంటే అది G K and current affairs, right? దీన్ని ఎప్పుడు చదవమని ఎప్పుడు చదవమంటాం? ముందే చదవమని చెప్పం. సాధారణంగా మీరు ముందు చదువుకోవాలంటే జీకే చదువుకోమని చెప్తాను నేనైతే. కరెంట్ అఫైర్స్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనం చదువుకోమని చెప్తాం. అంటే ఇక్కడ ఓన్లీ మనం కంప్లీట్ వన్ సైడ్ ఉన్న సబ్జెక్టుగా మనం గుర్తించుకుంటే కేవలం జీకే అండ్ కరెంట్ అఫైర్స్ ఉన్నవి. మిగతా అన్నీ కూడా మిగతా అన్నీ కూడా మనకి బోత్ సైడ్ ఉపయోగపడుతుంది. అంటే one two three four five six seven eight ఎనిమిది అంటే వన్ షాట్ టూ బర్డ్స్ ఇవన్నీ మనం చేసుకుపోవచ్చు విద్యార్థులారా. సో గుర్తుపెట్టుకోండి, మరి ఇప్పుడైనా మీరు ఈ సారూప్య అంశాలు ఉన్నాయి కాబట్టి టెట్ మీద దృష్టి పెడితే రేపు అది డిఎస్సికి ఉపయోగపడుతుంది, మిమ్మల్ని మరొక మెట్టు ఎక్కిస్తుంది. టాప్ థర్టీలో ఉంటే మిమ్మల్ని టాప్ ట్వంటీలో తీసుకొస్తుంది, టాప్ ట్వంటీలో ఉన్నవన్నీ టాప్ టెన్లో తీసుకొస్తుంది, టాప్ టెన్లో నుంచి టాప్ ఫైవ్లోకి ఎక్కియడానికి అది ఉపయోగపడుతుంది. సో కింద కూడా రిజర్వేషన్లో జాబ్ కొట్ట కొట్టే స్థితి నుంచి నేను ఓపెన్లను కొట్టగలిగే స్థితికి తీసుకొస్తుంది. అలాగే బాగా కింద బాగా చదవలేని స్థితిలో ఉన్న నీకు TET స్కోర్ వల్ల రేపు ఉద్యోగం పొందేట అవకాశం ఉంటుంది. కాబట్టి ఎందుకు మనం ఉపయోగించుకోకుండా వదిలేయాలి? సో టెట్ అనేటువంటిది కీలక మీద డిఎస్సి కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా దాన్ని మీరు నిర్లక్ష్యం చేసే ప్రయత్నం చేయకండి నా ప్రియాతి ప్రియమైనటువంటి విద్యార్థులారా. ఇక తర్వాత మనం ఎందుకు చదవాలి అనే దాని మీద మనం మూడు నేర్చుకున్నాం: ప్రస్తుత అనుభవాలు, గత అనుభవాలు, సారూప్యత అంశాలు. ఇక నాలుగోది విభిన్న విజయాలు. ఆల్రెడీ మీకు ఇందాకే చెప్పాను, one shot so many birds. ఏంటంటే మనం టెట్లో ఉన్నటువంటి వివిధ సబ్జెక్ట్స్ని చదవటం మూలంగా, English ని చదవటం మూలంగా ఎంత అది మనకు ఉపయోగపడుతుందో అనేది ఈరోజు మీరు ఆ స్కూల్ అసిస్టెంట్ మిస్ అయ్యి టీజీటీ పీజీటీ వాళ్ళని అడిగితే చెప్తారు వాళ్ళ యొక్క ఆనందాన్ని, వాళ్ళ యొక్క ఆతృతని, భలే అయ్యింది మాకు అనేటువంటిది. ఎందుకంటే ఇంత పోటీ ప్రపంచంలో ఇంత నిలదొక్కుని నిలబడటానికి మమ్మల్ని కాపాడిందిరా బాబు అని చెప్తారు. అంటే విభిన్న విజయాలు ఇక్కడ English మనం పట్టుకోవడం మూలంగా, అలాగే ఈ టెట్ను మనం చదవటం మూలంగా మన స్కోర్ని మనం పెంచుకోవడం మూలంగా అందులో ఉన్నటువంటి సబ్జెక్ట్ ఇతరత్ర అంశాలకు ఉపయోగపడి అటు టీజీటీలకి, అటు పీజీటీలకి, అలాగే ఇతరత్ర ప్రిన్సిపాల్ అని అదని ఇదని మనకు ఉన్నవి అవన్నిటికి ఉపయోగపడుతున్నాయి. దాంతోపాటుగా మన favourite school assistant social, school assistant biology, school assistant physics, whatever it may, అది సాధించడానికి కూడా మనకు అది ఉపయోగపడుతుంది. ఇలాగ భిన్నమైనటువంటి విజయాలు మనకు వస్తున్నాయి దీనివల్ల. ఈరోజు చూడండి, టాపర్స్ లిస్ట్ తీసుకోండి, మీరు నా విద్యార్థులు తీసుకోండి, మీ మీ ఫ్రెండ్స్ని తీసుకోండి, లేకపోతే ఇంకొకరిని తీసుకోండి. ఒకే వ్యక్తి రెండు మూడు పోస్టులు కొట్టేసాడు. టీజీటీ పీజీటీలు క్వాలిఫై అవి కూడా అయిపోయాడు. ఎంత హరి ఒక్క పోస్ట్ అయినా వస్తుందా భగవంతుడా అని ప్రార్థించినటువంటి ఈ రెండు చేతులు ఈరోజు తన తన చేతిలో ఉన్నటువంటి ఒక ఉద్యోగాన్ని మరొకడికి ఇచ్చేటువంటి భాగ్యాన్ని వాళ్ళు పొందగలిగారు. అంటే నాలుగు పోస్టులు కొట్టడం, నాలుగు ఒకడికే కదా, మిగతా ఎవరో ముగ్గురు ఉపయోగించుకున్నారు కదా అతన్ని, ఎవరో ముగ్గురుగా వచ్చినట్టే కదా. మరి ఎంత అదృష్టం అండి వాళ్ళ వాళ్ళ చేతులు ఎంత మంచివి, ఎంత మహానుభావులు వాళ్ళు అందరూ. హ్యాట్స్ ఆఫ్ ప్రియమైన నా విద్యార్థులారు మీ అందరికీ కూడా. మీరు బతకడం కాదు, మరొకరికి బతుకునిచ్చారు మీరు. I really hats off. అలా అది విజయం అంటే, నువ్వు కొట్టడం కాదు విజయం అంటే, నీ నీ వల్ల మరొకడు లబ్ధి పొందాలి అంటే అటువంటి విజయం వాళ్ళు సాధించారు. అదే విభిన్న విజయాలు వచ్చాయి. ఎందుకు వచ్చాయి వాళ్ళకి? ఆనాడు English వాళ్ళు దగ్గరెట్టుకుని నేర్చుకున్నారు కాబట్టి ఈరోజు వాళ్ళ ద్వారా మరొక కొంతమంది వాళ్ళు ఉద్యోగాలు పొందగలుగుతున్నారు. ఇది కీలకం. సో ఏది అశ్రద్ధ చేయకండి. మళ్ళీ చెప్తున్నా, ఒక ఉద్యోగం, ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్ మనం ప్రిపరేషన్ చేస్తున్నామంటే ఖచ్చితంగా ప్రతి చిన్న అవకాశాన్ని కూడా ఉపయోగించుకోవాలి. ఐదు మార్కులే కదా అని విద్యా దృక్పథాలను అశ్రద్ధ చేసిన వాళ్ళు ఈరోజు అందులో మార్కులు తగ్గి జాబులు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. విద్యార్థులారా, సైకాలజీ నాకు అంతా వచ్చులే అనుకున్నటువంటి వాళ్ళు అందులో ఐదే ఐదుకు ఐదుగా ఎక్స్పెక్ట్ చేసిన వాడు మూడు రెండు పడిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ ఎందుకు జరిగినాయి ఆలోచించుకోండి, మీకు మీరు ఆలోచించుకోండి. సో ప్రతి చిన్న అవకాశాన్ని కూడా, ఎంతసేపు మన కంటెంట్ మనం మెత్తరే కాదు, మన మనకి ఎలాగ ఉంటుంది అవతలది కూడా మనం లొంగ పెట్టి లాగి మనం సాధించుకోగలం. అది అసలైనటువంటి విజయం. అంటే నీ సొంత సబ్జెక్ట్లో నువ్వు టాప్ స్కోర్ రావడం పెద్ద గొప్ప విషయం కాదు. English లో కొట్టు సాధించు, తెలుగులో కొట్టు చూపించు. కొట్టాడు అలాగ నాకు చాలామంది పిల్లలు వాళ్ళకి రాని సబ్జెక్ట్ని ఒళ్ళు దగ్గర పెట్టుకుని నేర్చుకుని వన్ ట్వంటీలు వన్ థర్టీల వరకు వెళ్ళగలిగారు చాలామంది పిల్లలు. ఇదంతా మన కళ్ళ ముందు కనపడుతున్నటువంటి వాస్తవం విద్యార్థులారా. మన కళ్ళ ముందే ఉన్నారు, మీ మండలంలో ఉంటారు, మీ మీ గ్రామంలోనే ఉండొచ్చు. టచ్ చేయండి వాళ్ళని, ఒకసారి టచ్ చేసి తెలుసుకోండి. అలాంటి వాళ్ళ దగ్గర కూర్చొని విషయాలు గ్రహించుకుని టెట్ యొక్క ప్రాధాన్యతను తెలుసుకుని మీరు ముందుకు వెళ్ళండి. ఇదివరకులాగా టెట్ట తర టెట్టొద్దు, మనం డిఎస్సిలో చూసుకుందాం అంటే చూసుకో, డిఎస్సిలో చూసుకో. కానీ అలాంటి వాళ్ళు వన్ పర్సెంట్ టూ పర్సెంట్ ఉంటారేమో చూసుకోండి వాళ్ళు. కానీ మెజార్టీ నైంటీ ఎయిట్ పర్సెంట్ మాత్రం జాగ్రత్తగా ఉండండి. ప్రతి చిన్న అవకాశాన్ని, గత అనుభవాలు రీత్యా, ప్రస్తుత అవస ప్రస్తుత అనుభవాల రీత్యా ఇది బీ కేర్ఫుల్ విద్యార్థులారా. TET స్కోర్ పెంచండి. వన్ హండ్రెడ్లో ఉంటే వన్ టెన్కి లాక్కిరా, వన్ టెన్లో ఉంటే వన్ ట్వంటీకి తీసుకురా, వన్ ట్వంటీలో నువ్వు ఉంటే వన్ థర్టీకి లాక్కెళ్ళు, వన్ థర్టీలో ఉంటే కుదిరితే వన్ ఫార్టీ కొట్టే. మన సోషల్లో వన్ ఫార్టీ వరకు మన దాంట్లో వచ్చినట్టుగా నాకు తెలియదు, one thirty eight one thirty six అనుకుంటాను నా స్టూడెంట్స్. దాన్ని కొట్టండి, చిత కొట్టండి ఈసారి మళ్ళీ టెట్లో వదలకండి విద్యార్థులారా. ఓకేనా? మరొక క్లాస్ తోటి తిరిగి నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. జై హింద్.